छोड़ दे मेरे को।
హలో
బాబాయ్, తల్వార్ గాడు సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేశాడు రా, హాస్పిటల్ తీసుకెళ్తున్నావు.
ఏమైంది?
చేకొసుకున్నాడు సార్.
గాడిది గుడ్డేం కాదు, ఇడేం చావడు కానీ తీసుకెళ్ళి లోపలేండి.
ఏం మాట్లాడుతున్నావు? ఊండైనోడిని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇక్కడ ఉంచుకుని ఏం చేస్తావు?
సరే మా ఇద్దరు కలిపేయండి సార్.
ఏంటి?
అదే మా ఇద్దరు కలిపి హ్యాండ్ కఫ్స్ వేయండి సార్. హాస్పిటల్కే కదా, ఇద్దరం కలిసి వెళ్తాం.
హ్యాండ్ కఫ్స్ చలేగా.
ఏ హ్యాండ్ కఫ్స్ తీసారండి అయ్యా.
పాగలోగా క్యా?
ఎక్కడ తీసారా హ్యాండ్ కఫ్స్? ఉండరా.
గంగారాం
बोला ना तेरे को, छोड़ साले।
ఏంటిది?
ఏం చేస్తావు బే?
గంగారాం ఏం చేస్తున్నావు?
హ్యాండ్ కఫ్స్ కైకో రే, కైకో.
అయిపోయిందా డాక్టర్?
అయిపోయింది సార్.
ఈ వార్డులో ఉన్న పేషెంట్స్ అందరిని వేరే వార్డుకి షిఫ్ట్ చేయండి. ఈరోజు డ్యూటీలో ఎంతమంది ఉన్నారు?
20 మంది సార్.
అందరూ వెళ్ళిపోండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసుకో, దమ్ముంటే వచ్చి నిన్ను తీసుకెళ్ళమను.
ఇవాళ నిన్ను చంపి నీ డెడ్ బాడీని ఎత్తుకొని పారిపోతాను రా.
All the best.
उड़ा दो साले को। ये क्या किया? हरामज़ादे!
ప్రతి నా కొడుకు హాస్పిటల్కి రావటం, పారిపోవటం కామెడీ అయిపోయింది.
అమ్మా, గంగారాం చాలా మంచోడమ్మా, ఒప్పుకో అమ్మా, ప్లీజ్ మా.
లేవే లే.
ఏంటమ్మా?
నువ్వు నిజంగా కలవరిస్తున్నావా లేక మ్యాటర్ నాకు చెప్పడానికి ట్రై చేస్తున్నావా?
ఏ మ్యాటర్మా?
గంగారాం గంగారాం అంటూ కలవరిస్తున్నావు, లవ్ చేస్తున్నావా వాణ్ణి? పెళ్లి చేసుకుంటావా? లేవే. నేను పెళ్ళే వద్దంటుంటే నువ్వు పెళ్లి వైపు ట్రావెల్ చేస్తావేంటి? కూడా పెళ్ళై ఉంటే ఆయన మాటలు మనం వినేవాళ్ళమా? కూడా మనవాళ్ళుంటే ఇంట్లో ఉన్న మీ అమ్మమ్మకి ఆవిడకి తేడా ఏముంటుంది? సంసారికి మంచి చెడు చెప్పేదెప్పుడు సన్యాసేనే.
దగ్గర నుంచి ప్రపంచంలో ఉండే అందరూ ఫాదర్స్, నన్స్, మాంక్స్ని మనం ఎందుకు గౌరవిస్తున్నాం? పెళ్లి చేసుకోలేదు కాబట్టే. సో బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళెవరు పెళ్లి చేసుకోరు.
స్కూటీ కీస్ వద్దమ్మా, ఆయన పడుకుని ఉంటారు.
ప్రామిస్ చేయి, పెళ్లి చేసుకోనని ప్రామిస్ చేయి.
కోను.
ఏయ్ చేయి.
బోల్.
जब तक हिंदुस्तान को बर्बाद ना कर दूं चैन की नींद नहीं सोऊंगा। और हाँ, तुम लोगों को भी चैन की नींद सोने नहीं दूंगा।
సార్, అల్ఖైదా మెంబర్ ఒకడు దొరికాడు. వాడి దగ్గర $1 lakh దొరికాయి. ఇండియాలో సీరియల్ బ్లాస్ట్లకి ప్లాన్ చేశారు. వీళ్ళ హిట్ లిస్ట్లో సీఎం కూడా ఉన్నాడు. ఈ విషయం మీడియాకి రివీల్ చేద్దామా సార్?
ఇందాక వచ్చేటప్పుడు చూసిన వాడేనా సార్?
అవును, రషీద్ ఫ్రమ్ కరాచీ.
వాడి పేరేంటి? వాడు మిలిటెంట్ కాదు సార్.
అరే వాడు చెప్తున్నాడు కదా.
వాడు రషీదో కాదు ఇప్పుడే తేల్చేస్తాను.
ఏంటి సార్? ఏ గంగారాం,
వీడిని డీటెయిల్గా చెక్ చేయండి, అల్ఖైదా కాదో తెలిసిపోయిద్ది.
क्या कर रहे रे? अरे क्या हो रहा है? अरे क्या करा रही है?
కాదు సార్. ఏ పక్క తప్పుకోండి.
Sir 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 sir
ఒకటే క్వశ్చన్.
sir Jagdish Jagdish.
Rashid, నీ పేరేంటమ్మా? ఓ 10 నిమిషాలు మమ్మల్ని ఇద్దరిని వదిలేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్. ఏ ఆ 10 ఇంచ్ రాడ్ తీస్తారా?
Sir వద్దు సార్, సార్ ఒక్క వారం సార్, గరీబ్ సార్.
పోలీసులు పట్టుకోగానే అల్ఖైదా అని చెప్పడం ఒక టెక్నిక్ సార్. మనం ఎన్కౌంటర్ చేయటం మానేసి వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ అడుగుతూ కూర్చుంటాం. వాడు చెప్పిన కథలు నమ్మి ప్రెస్ మీట్లు పెట్టి రషీద్ ఫ్రమ్ కరాచీ అని కోర్టులో కేసు ఫైల్ చేస్తారు. తర్వాత తెలుస్తుంది వాడు రషీద్ కాదు జగదీష్ అని, హైదరాబాద్లో ఉంటాడని, ఓల్డ్ సిటీలో వాడికి ఒక షెడ్ ఉందని తెలిసి కేసు కొట్టేస్తారు. అసలు మ్యాటర్ ఏంటంటే సార్, వాడు ఫేకే, వాడి దగ్గర ఉన్న డాలర్స్ ఫేకే, వాడు ఖలీద్ మనిషి. సిటీలో వీళ్ళు ఫేక్ డాలర్స్ బిజినెస్ పెట్టారు సార్. అంతకంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఇంకోటి ఉంది సార్. 1 వీక్లో ఖలీద్ కెన్యా వస్తున్నాడు. 1 డే ప్రైవేట్ హౌస్లో ఉంటున్నాడు సార్. మీరు ఊ అంటే వెళ్ళేసేసి వస్తాం.
ఒక్క ట్రైల్ వేద్దాం సార్, దొరికితే దొరుకుతాడు. నాకు సపోర్ట్గా ఒక నలుగురినిస్తే చాలా అక్కడ.
సి, అబ్రాడ్ ఆపరేషన్ అనేది అంత ఈజీ కాదు. 100 రూల్స్ అడ్డొస్తాయి. ఏదైనా జరగాలంటే ఆఫ్ the record జరగాలి. వెల్ ఓకే, నిన్ను కెన్యాకు పంపిస్తాను. అక్కడ కుర్రాళ్ళని ఏర్పాటు చేస్తాను.
Thank you sir.
Wait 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 wait, కానీ దానికి ముందు నువ్వు ఒకటి చేయాల్సి వస్తుంది.
ఏంటి సార్ అది?
డేట్ వేయకుండా నీ జాబుకి రిసైన్ చేస్తున్నట్టుగా లెటర్ ఇవ్వాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ పని మీద నువ్వు కెన్యాకి వెళ్ళే రైట్స్ లేవు. పర్సనల్గా కెన్యాకి వెళ్ళావు, కుదిరితే ఏసే. ఒకవేళ నువ్వే పోతే ఇది డిపార్ట్మెంట్కి సంబంధం లేదు. He just went on his personal trip అని చెప్తాం. నువ్వు ఇచ్చిన రిసిగ్నేషన్ లెటర్లో డేట్ మార్చి ముందే రిసిగ్నేషన్ ఇచ్చాడు అని చెప్తాం. ఇంత రిస్క్ అవసరమా గంగారాం? వాణ్ణి చంపడం it's not a joke. ఇక్కడి నుంచి కెన్యాకు వెళ్ళి ఏ ఏంటి రాస్తున్నావు?
ఆలోచించుకోవటానికి ఏం లేదు సార్. ఇదిగోండి నా రెసిగ్నేషన్ లెటర్. నేను కెన్యా వెళ్ళేలా చూడండి సార్. Thank you sir.
వాడి గట్స్ చూస్తుంటే నాకు కుళ్ళుగా ఉందయ్యా.
నాకు కూడా సార్.
సడన్గా ఇంటికి రమ్మని మెసేజ్ ఇచ్చారేంటి సార్?
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు.
ఏదో మీ శాడిజం.
శాడిజమా? నీ కూర్చో. టీ తాగుతావా?
తొక్కలో టీ ఎందుకు గానీ ముందు మ్యాటర్ ఏంటో చెప్పండి.
నేను కెన్యా వెళ్తున్నాను.
నేను కూడా రావాలా?
అక్కర్లేదు, నేను ఒక్కనే వెళ్తున్నాను.
మరి కెన్యా గురించి నాకెందుకు?
ఊరికెళ్ళే ముందు నీకు ఒక విషయం చెప్పాలనిపించింది, కానీ అది ఇలాంటి పరిస్థితుల్లో చెప్పాల్సి వచ్చిందని నేను అనుకోలేదు.
సిట్యువేషన్స్ డిమాండ్ చేస్తున్నాయా?
సిచ్యువేషన్స్ ఏం డిమాండ్ చేయలే, నువ్వే. నేనే మొదట్లో నేను లవ్ చేయలే, కానీ నువ్వు మొన్న ఒక మాట అన్నావే,
ఆ బతికే నన్నాళ్ళు నాతో ఉండరా?
అక్కడ పడిపోయా
చెప్పండి సార్, ఎక్కడో పడ్డానన్నారు.
నేను.
ఇంగ్లీష్లో చెప్తే బాగుంటుందేమో.
సర్చ్
సర్చ్ చేయండి సార్. సార్ మిమ్మల్ని సర్చ్ చేయండి. ఏయ్ మిమ్మల్ని ఏంటి ఎత్తుతున్నారు? ఏయ్ ఏంట్రా ఎత్తుకేది మీరు?
Arrest him.
ఏయ్ వదిలే.
ఎవరిని అరెస్ట్ చేసేది?
నిన్నే.
దేనికి?
నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం ప్లాన్ చేశారు సార్? ఏం ప్లాన్ చేశారు బే?
పట్టుకోండి.
ఎవడ్రా గంగారాం అరెస్ట్ చేసేది? గంగారాం అరెస్ట్ చేసే దాని ఎవడికెలా ఉంది? ఏం ప్లాన్ చేశారన్నా ఇవాళ? రాయ్ చెప్పరా ఇవాళ రాయ్.
లాక్కెళ్ళండి.
ఏం ప్లాన్ చేసావు? ఏ కేసు మీద నన్ను అరెస్ట్ చేస్తున్నావు చెప్పు.
చెప్పే.
చెప్పరా.
Shut up.
Gangaram arrest రాష్ట్రంలో సంచలనమైంది. ఇది తెలిసిన గంగారాం అభిమానులు పోలీస్ స్టేషన్ కి తండోపతండాలుగా తరలివచ్చారు. వారిని ఆపడానికి పోలీసులు నానా తంటాలు పడ్డారు. గంగారాం ఏం తప్పు చేశాడని అరెస్టు చేశారో చెప్పాలంటూ అక్కడున్న పోలీసుల్ని నిలదీశారు.
పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు. ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గంగారాం ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు. నగరంలో డబ్బున్న వాళ్ళని ఎంతోమందిని బెదిరించి భయపెట్టి కోట్ల రూపాయలు వసూలు చేశాడు.
గంగారాం నాకు ఫోన్ చేసి ₹1 కోటి కావాలని బెదిరించాడండి. ఇవ్వకపోతే నాకు మాఫియాతో సంబంధాలు అంటగట్టి ఎన్కౌంటర్ చేసి చంపేస్తానన్నాడు.
ఎవరో ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ప్రతి నెల ₹1,00,000 ఇస్తున్నట్టు తెలిసింది.
మొదట్లో పెళ్లి చేసుకుంటానన్నారు, ఆ తర్వాత ఉంచుకుంటానన్నారు, వినకపోతే చంపేస్తానన్నారు.
నెలకెంత ఇచ్చేవాడు?
నెలకి 1,00,000, 1.5 లక్షలు ఇచ్చేవారు.
గంగారాం ఇంట్లో దొరికిన ఈ డాక్యుమెంట్స్ బట్టి తెలిసిందేంటంటే అతనికి దుబాయ్లో ఒక హోటల్, స్విట్జర్లాండ్ దగ్గర ఆ place.
It's 30 km from Zurich sir, surrounded by wooded hills and apple garden.
మీకు గంగారాంపై అనుమానం ఎలా వచ్చింది సార్?
అతను 4 రోజుల క్రితం ఉద్యోగం వదిలేస్తున్నట్టు రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు. అప్పుడొచ్చింది మాకు అనుమానం. This is the letter, Gangaram's resignation letter.